KBR news కి స్వాగతం.
ఆదోని నియోజకవర్గం మండగిరి గ్రామ పంచాయతీ శిల్పా ఎస్టేట్ బైపాస్ రోడ్డు పక్కన కోట్ల రూపాయల విలువ చేసే సర్వే నెంబర్ 351/Aలో 6.51 సెంటు సాగు భూమి కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు నకిలీ పత్రాలు సృష్టించి అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని, అక్రమ రిజిస్ట్రేషన్ కు సహకరించినటువంటి రెవెన్యూ అధికారులు, సబ్ రిజిస్ట్రార్ అధికారి, డాక్యుమెంట్ రైటర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది.
పెద్ద ఎత్తున పనిష్మెంట్ జరిగింటే కన్నా ఈ రోజు ఇది జరిగేది కాదు సార్. అది జరగాలని మేము మీడియా పూర్వకంగా ప్లస్ మీ సమక్షంలో కూడా మేము
ఏం యాక్షన్ లేని దానికి ఇది రెండోది.
పక్కన ఖాళీ స్థలం సార్, పాపం కర్నూలు ఉండేవాళ్ళు.
ఆఫీసర్స్ కొంతమంది ఉన్నారు కదా సార్, సర్టిఫికేట్ ఇచ్చినట్టు ఆయన ఎంక్వైరీ చేయాలి పక్కన, ఆయన కూడా చేయలేదు.
ఈరోజు
ఇచ్చినాడు ఫేక్ సర్టిఫికేట్.
కొంతమంది ఎంప్లాయీస్ ఉపాసం తపాసం ఉంటే రైతులు ఉంటే కాసేపు పిల్లల భవిష్యత్తు కోసం ప్లాట్లు కొనుక్కొని వేసుకుంటారు సార్. ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళకి చాలా భయం పుడుతుంది. మన ఆదంలోనే జరుగుతుంది, జిల్లాలో ఎక్కడికంటే మన ఆదంలో ఎక్కువ అయిపోయింది సార్.
భయపడుతున్నారు సార్ ప్లాట్ వాళ్ళు, వేరే కొనుక్కున్న వాళ్ళంతా భయపడుతున్నారు, మా ప్లాట్ ఎవరు కబ్జా చేస్తారేమో అంటే.
అంటే మాకడ 7 మందికి flat లేదు కానీ ప్లాట్ కొనుక్కున్న వాళ్ళ కోసం కమ్యూనిస్ట్ పార్టీగా పోరాటం
Document writers,
అవును.
చేస్తాం.
real estate brokers, document writers సిబ్బంది పైన కొద్దిగా
అప్పీల్ ఫైల్ చేయండి. దృష్టి సారించండి.
దృష్టి పెట్టి వాళ్ళ మీద ఇది చేస్తే కంట్రోల్. పార్టీ ఆదోని పట్టణ మండల సమితిల ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు సబ్ కలెక్టర్ కార్యాలయంలో అధికారి సబ్ కలెక్టర్ గారికి ఆదోని పట్టణంలో, ఆదోని పట్టణ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి
తిట్టి పిలిచాక ఫోన్ చేసి ముందు పిల్లల ఉండి వస్తాను.
భూ కబ్జాలు అయితేనేమి, భూ ఆక్రమణ గురించి అయితేనేమి, ఈ మధ్యకాలంలో ఆదోని పరిసర ప్రాంతాల్లో ప్రధానంగా ఆదోని మండల పరిధిలో ఉన్నటువంటి మండిగిరి, అదేవిధంగా సాదాపురం గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి విలువైనటువంటి భూములను కొంతమంది వ్యక్తులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఫేక్ డాక్యుమెంట్లను సృష్టించి మళ్ళా తద్వారా వారి స్వార్థం కోసము బదలాయించుకోవడం అనేటువంటిది పరిపాటిగా జరుగుతున్నటువంటి క్రమంలోనే ఒక 3 నెలల క్రితము ఎమ్మెల్యే అనుచరుడు అని పియ్యగా చెప్పుకుంటున్నటువంటి ఒక వ్యక్తి ఆయన ఇంటి పక్కన ఉన్నటువంటి ఒక 3 సెంట్ల స్థలాన్ని వాళ్ళు అప్పటికే 2 కోట్లకు పైగా విలువ చేసినటువంటి స్థలాన్ని ఆయన ఆక్రమించుకోవడం జరిగింది. మరి అప్పుడే భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలుగా స్పందించి మేము కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి పరిశీలించి మరి దాన్ని సబ్ కలెక్టర్ గారి దాని దృష్టి కూడా తీసుకురావడం కూడా జరిగింది. మరి ఆ రోజుల్లో సరైనటువంటి నిఘా పెట్టి మరి వ్యవస్థలన్నింటినీ కూడా చెక్కదిద్దింటే మరి ఈ మధ్య నిన్న కాక మొన్న 321 ఏలో శిల్పానగర్ సంబంధించినటువంటి బైపాస్ రోడ్డు పక్కనే ఉన్నటువంటి 7 ఎకరాల 10 సెంట్ల భూమిని ఈశ్వరప్ప అనేటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి 7 ఎకరాల 10 సెంట్లు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా 90 సెంట్లను జాతీయ రహదారికి బైపాస్ రోడ్డు నిర్మాణాన్ని కూడా వారు ఇవ్వడం జరిగింది. వాళ్ళు వారు ఇచ్చినటువంటిది కూడా పరిగణనకు తీసుకోకుండా కొద్దిమంది స్వార్థపరులు వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి ఈశ్వరప్ప అనేటువంటి వ్యక్తి బ్రతికి ఉన్నప్పటికీ కూడా ఆయన చనిపోయినట్లు డెత్ సర్టిఫికేట్ తీసుకొని తద్వారా వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యుల యొక్క సర్టిఫికెట్లు కూడా ఫేక్ సర్టిఫికెట్ సృష్టించి మరి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ చేసుకున్నారంటే మరి దీనికంతా కూడా కారణము సంబంధిత అధికారులైతేనేమి, లేకపోతే ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు అయితేనేమి సరైనటువంటి సమయంలో స్పందించకపోవడం వల్లనే ఇటువంటి తప్పిదాలు, ఇటువంటి ఘోరాలు చాలా జరుగుతున్నాయనేటువంటిది ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ అభిప్రాయపడుతుంది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఒక బ్రతికున్నటువంటి వ్యక్తిని చనిపోయినట్లు మరణ ధృవీకరణ పత్రం ఇచ్చి కుటుంబ సభ్యుల సర్టిఫికేట్ ఇచ్చినటువంటి సంబంధిత రెవెన్యూ అధికారుల మీద తక్షణము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా రిజిస్ట్రేషన్ చేసినటువంటి రిజిస్టర్ పైన, అదేవిధంగా సంబంధిత సహకరించినటువంటి సిబ్బంది పైన కూడా క్రిమినల్ కేసులు బనాయించి జైల్లో పెట్టవలసినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి కేవలం రిజిస్ట్రేషన్ కార్యాలయమే కాదు, పక్కన ఉన్నటువంటి ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ అయితేనేమి, లేకపోతే డాక్యుమెంట్ రైటర్స్ అయితేనేమి, వీరిద్దరి సహాయ సహకారాలతోనే ఈరోజు పెచ్చిమీరి ప్రవర్తిస్తున్నటువంటి రిజిస్టర్ కార్యాలయం సిబ్బంది పైన కూడా తగిన చర్యలు తీసుకోవాలనేటువంటిది, భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు పునరావృతమైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజల పక్షాన నిలబడి, బాధితుల పక్షాన నిలబడి పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నా. నా పేరు కె అజయ్ బాబు, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి.